హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా?
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మనము ఉండాలి. Welcome to my YouTube channel mee Swathi Appu. ఈరోజు సండే కదా, సండే స్పెషల్స్ ఏంది మీ ఇంట్లో? మా ఇంట్లో అయితే బంగారమే తినేస్తున్నామండి ఈరోజు.
ఎందుకంటే ఈ కూరగాయలు నాన్ వెజ్ అన్నీ తిని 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 బోరు కొట్టిందండి. అందుకే ఈరోజు బంగారం తినేయాలని ఫిక్స్ అయిపోయినా.
బంగారం అంటే చాలామంది ఏందో అనుకునేరు, కొంపతీసి బంగారం అంటే ఏమి లేదండి, బంగారు తీగ చేప తీసుకొని వచ్చాము ఈరోజు అయితే మార్కెట్కి వెళ్ళి. ఇక్కడ హైదరాబాద్లో ముషీరాబాద్ మార్కెట్కి వెళ్ళిపోయాం అనమాట. ఎర్లీ మార్నింగ్ 5:30కి వెళ్ళాము. ఈరోజు సండే కదా, అసలు సూపర్ మాల్ దిగిపోయిందండి. అసలు ఒక్కొక్క చేప ఎంతెంత వెయిట్ ఉందో తెలుసా? మీకే చూపించేస్తాను, వచ్చేసేయండి. ఎందుకంటే ఈ 1 మంత్గా నేను తినడం మానేసా కదండి కార్తీక మాసం అని. దగ్గర దగ్గర ఇప్పుడు 40-50 రోజులు అయిపోతుందిలేండి నేను నాన్ వెజ్ సరిగా తిని. ఇంకా మొన్న మటను చికెన్ అందరికీ తెలుసు తినడం స్టార్ట్ చేశాను కార్తీక మాసం అయిపోయిన తర్వాత. ఈరోజు ముషీరాబాద్కి వెళ్తే నా ఫేవరెట్ అనమాట. మా అప్పుకైతే కుళ్ళిపోతున్నాడు పొద్దుటి నుంచి. నెల రోజుల నుంచి నేను తినలేదు కాబట్టి నాకు దొరకట్లేదు ఐటమ్స్, నువ్వు తినడం స్టార్ట్ చేసిన తర్వాత ఎక్కడ లేని మాల్ దొరికేస్తుంది నీకు అని.
అదృష్టం అంటే అట్లా ఉండాలండి. నిజంగా 1 మంత్గా తినకుండా నేను మార్కెట్కి ఇద్దరం వెళ్ళి చూస్తే కూడా ఎక్కడ కూడా దొరకలేదండి. అలాంటిది ఈరోజు కనపడే కొందకి కళ్ళు అయితే చెదిరిపోయింది. తింటే అలాంటి చేపే తినాలండి.
అసలు ఈరోజు అయితే సముద్రం చేపలు కూడా అండి, అసలు ఎన్ని వెరైటీస్ వచ్చేసాయి తెలుసా. ఇంకా మాకు ఇక్కడ హైదరాబాద్లో చిన్న ఫ్రిడ్జ్ ఇంకా పెట్టడానికి కూడా లేదు కాబట్టి ఇంకొక చేప మాత్రం తీసుకొని వచ్చా, అది కూడా చూపించేస్తాను, వచ్చేసేయండి. ఇదిగోండి బాహుబలి చేప అనమాట.
చూసారా ఎట్టుందో?
వెయిట్ ఎంత ఉంది అనుకున్నారు? 8 కేజీల 500 గ్రాములు ఉంది, అంటే 8.5 కిలో ఉందన్నమాట. నేనైతే ఎత్తలేను అంత వెయిట్, కాబట్టి మా అప్పుతో మోపిస్తున్నాను అనమాట. బంగారు తీగండి, పులుసుకి ఫ్రైకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అసలు ఇది మామూలుగా దొరకదనమాట, ఎప్పుడో ఒకసారి వస్తాయి. అలాంటిది అసలు చిన్న చిన్న చేపలు కూడా వస్తాయండి వీటిలో, కానీ మాకు ఇంత పెద్ద చేప దొరికింది ఈరోజు అనమాట. దీనికి మించిన వెయిట్ కూడా ఉన్నాయండి, ఒక్కొక్కటి 15 కేజీలు కూడా ఉంది. వామ్మో అంతటిదైతే వద్దు అనేసి ఇంక ఇది తీసుకున్నాను అనమాట. అసలు ఇంకా ఈరోజు స్పెషల్ ఏంటంటే దీన్ని పచ్చి చింతకాయలేసి పులుసు. ఈ చేప కాస్ట్ కూడా ఎంత పడింది అనుకున్నారు? కేజీ 200 అండి, 8.5 కేజీ అనమాట. మాకు 1700 పడింది. కానీ ఇలాంటి చేపలు ఎప్పుడో కానీ దొరకవు మనకి, దొరికినప్పుడు మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి, సరేనా?
కానీ ఇలాంటి చేప తింటే మాత్రం అసలు వెన్నపూస కరిగినట్టు కరిగిపోతుందండి.
టేస్ట్ అయితే అసలు మామూలుగా ఉండదు. మీకు ఎప్పుడైనా ఇలాంటిది దొరికితే మాత్రం కంపల్సరీ మిస్ చేసుకోకుండా కొనేసుకోండి, సరేనా?
ముళ్ళు కూడా తక్కువ ఉంటాయి. అసలు చిన్నపిల్లల కాడి నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఎవరైనా తినొచ్చు. కానీ తింటే ఇట్లాంటి చేపే తినాలి.
ఓ తినాలి, మప్పు చూడు, అసలు చాలా ఫ్రెష్ ఉండింది.
చూసారా?
అసలు దీని పొరుసు కూడా ఒక్కొక్కటి మనకి 1 రూపీ కాయిన్ వస్తుంది చూసారా, అంత కాయిన్ సైజు ఉందన్నమాట. ముద్దూరు చేప తింటే ఇలాంటిదే తినాలన్నమాట.
మీరు కూడా చూస్తున్నారు కదా, ఎలా అనిపిస్తుందో చూసి కామెంట్ పెట్టండి, ఓకేనా?
మాకైతే ఇది తీసుకున్నాను. ఇంకా వెళ్ళినప్పుడంతా మా కుమారి వాళ్ళకి కూడా తెచ్చేస్తాను అనమాట, మాకు తెలిసిన ఫ్రెండ్ అనమాట. మాకైతే ఆ చేప తీసుకున్నాను. ఇంకా వాళ్ళైతే అన్ని కిలోలు తీసుకోరు మామూలుగా, ఇంకా వాళ్ళ కోసం ఇదిగోండి 5 కేజీలు తీసుకొని వచ్చా వాళ్ళకి కూడా. ఇది వచ్చి రాగిండి, ఇవి కూడా ఫ్రెష్గా ఉందండి. మాలైతే అసలు సూపర్ ఉన్నాయన్నమాట.
ఇవైతే కేజీ 140 పడిందండి. మా చేప వచ్చి కేజీ 200 పడింది, ఇదైతే 140 అనమాట.
కానీ ఫ్రెష్గా ఉన్నాయండి చేపలు మాత్రం.
వెయిట్ 5 కేజీలు ఉంది. ఇంక ఈ రోజు అయితే మా అప్పుకైతే మామూలుగా ఆనందంగా కలగట్లేదు అనమాట. వీడియోకి అయితే చాలా చిన్న కనిపిస్తుంది కదా అప్పు, అసలు రియల్గా అయితే అసలు ఎంత బాగుంది అసలు. దీన్ని చూస్తే చాలండి కడుపు నిండిపోతుంది నాకైతే.
మా స్వాతి అయితే దీన్ని చూస్తానే అంత పచ్చడేసుకొని తినేస్తుందండి. మొత్తం నేనే కుమ్మేయడమే నా సామిరంగా.
నేను చూసి ఆస్వాదిస్తా అంతే. బంగారు తీగలో ఏంటంటే ముఖ్యంగా మనకి జన అయితే వస్తుందండి, పొట్టు ఉంటుంది కంపల్సరీ. ఎందుకంటే బంగారు తీగ అంటేనే ఇంకా పొట్ట కంపల్సరీ ఉంటుంది. ఏ చిన్న చేప తీసుకున్నా పెద్ద చేప తీసుకున్నా కంపల్సరీ ఉంటుంది. దీంట్లో అయితే జనే మినిమం ఒక 2 కేజీల దాకా వచ్చేటట్టు ఉంది. జన ఫ్రై కూడా చాలా బాగుంటుందండి, అసలు చాలా మంచిదన్నమాట. బాగా ఫ్రై చేసి పిల్లలకి పెట్టేస్తే కూడా చాలా బాగా తింటారనమాట, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఫ్రై వద్దనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే ఉడకబెట్టి ముక్కల్లాగా చేసి పులుసులో కూడా వేసుకోవచ్చు అనమాట. నేనైతే ఎక్కువ ఫ్రై చేస్తాను. అసలు ఎంత ఫ్రెష్గా ఉందో చూసారా చేప, శంకు చూడండి ఎంత రెడ్గా ఉందో, అసలు సూపర్ ఉంది, చాలా ఫ్రెష్గా ఉంది. ఇంత చేప అయితే 1-2 రోజుల్లో మేము కూడా తినలేమన్నమాట. ఇదంతా లేయర్ కట్ చేపించేసి నీట్గా కట్ చేసి నీట్గా క్లీన్ చేసేసి ఫ్రిడ్జ్లో అయితే స్టోరేజ్ చేసుకుంటాను. ఇంకా ఫ్రైకి, పులుసుకి, ఇగురికి అన్నిటికి వాడుతూ ఉంటాను అనమాట. ముందు ముందు ఈ చేప రెసిపీస్ కూడా మీకు వస్తూనే ఉంటాయి, సరేనా?
కానీ చేప తింటే ముదురు చేపే తినాలండి, దాని టేస్ట్ ఎట్లుంటుందంటే వేరే లెవెల్లో ఉంటుంది.
చేపల్లో టేస్ట్ ఏంటంటే తింటే చిన్న చేపలు చాలా బాగుంటాయి అనమాట, లేకపోతే ముదురు చేప. ఇంకా మీడియం సైజ్ చేపలు అయితే అంత టేస్ట్ అనిపించవు అసలు. తీసుకుంటే కూడా బొచ్చైనా కూడా అండి పెద్ద తీసుకుంటే అసలు చాలా బాగుంటుంది అనమాట. ఓకేనా? టుడే వ్లాగ్ ఇదండి. అసలు ఆ చేప చూడగానే చాలా ఆనందం వేసింది, మీతో కూడా షేర్ చేయాలనుకున్నాను, అందుకే ఈ వీడియో తీశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.